Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంత వాసులైల వేల్పు చేనేతగడ్డ ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠుడి బ్రహ్మోత్సవాలు ఈ నెల మూడో తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. జనవరి చివరి వరకు జరిగే ఈ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి సర్వం సిద్ధం చేశారు ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు.
విశ్వం వేదామహే సోమనసాయ దేవ
ఎమ్మిగనూరు పట్టణంలో వెలిసిన శ్రీ నీలకంఠేశ్వరుడి బ్రహ్మోత్సవాలు జనవరి చివరి వరకు జరగబోతున్నాయి. ఈ ఉత్సవాల సందర్భంగా ప్రతి ఇంట్లోని సోదరులు తమ సోదరి మణులను పిలుచుకొని వారికి చీర, పసుపు, కుంకుమలను ఇచ్చి సత్కరించి ఆడపడుచుల దీవెనలు తీసుకోవడం ఇక్కడి ప్రజల ఆనవాయితీ. నెల రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో ముఖ్యంగా స్వామివారికి ఐదు రోజుల పాటు నిర్వహించే క్రతువుల గురించి విశేషాలను ఆలయ అధికారులు వెల్లడించారు. ఉత్సవం తొలి రోజు పుష్యమాసం పౌర్ణమి సందర్భంగా రాత్రి నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు జరగనున్నాయి. అభిషేక ప్రియుడైన మహాదేవునికి భక్తుల సమక్షాన ప్రతిరోజు రుద్రాభిషేకం నిర్వహించనున్నారు. మూడవ తేదీ శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం, నాలుగవ తేదీ ప్రభావళి మహోత్సవం, ఐదవ తేదీన స్వామివారి మహారథోత్సవం, ఆరు ఏడు తేదీల్లో వ్యాహావళి మహోత్సవం, తీర్థావళి వసంతోత్సవం వంటి కార్యక్రమాలు నిర్వహించనున్నారు. స్వామి అమ్మవారి దర్శనార్థం భక్తులు ఏపీ, తెలంగాణ, కర్ణాటక నుంచి అధిక సంఖ్యలో తరలి రానున్నారు. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు నిర్వహించనున్నారు ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు.
వేదామహే సోమనసాయ దేవ విచక్షణేరావాఖ్యా ఆచాదనం దురే శ్రీ పురందరాభ్యాం నమః.
స్వామి యొక్క వైశిష్ట్యము. అభీషూనాం మహిమానం పనాయ తవనస్వశ్చాతనూయచ్చంతి.
ఓం నమః శివాయ.
ఈ సంవత్సరము మూడో తారీఖున శనివారం రోజు రాత్రి కుర్ని కులస్తుల ఆధ్వర్యంలో అదే ధర్మకర్త గారి ఎద్దులింటి మాచాని నీలకంఠప్ప నాగరాజు నీల మురళీధర్ గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం జరుగుతుంది. ఇది కళ్యాణ మహోత్సవము. పార్వతీ పరమేశ్వరు తరపున, పార్వతీ తరపున బండవాళ్ళు, పరమేశ్వరుని తరపున గడిగవాళ్ళు నిర్ణయించి మేము ఆ రోజు నుంచి మా తాత ముత్తాతలు ఏ విధంగా వాళ్ళని కూర్చోబట్టి చేస్తున్నారో ఈ రోజు కులస్తులే దాంట్లో ఎవరైతే పూర్వ పద్ధతుల ప్రకారంగా వాళ్ళ ఇంటి తాత ముత్తాతల నుంచి కూర్చున్నారో వాళ్ళని ఈ విధంగా ఈరోజు చేస్తూ కూర్చోబెట్టి ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు తాళి జరుగుతుంది. ఈ దాంట్లో స్వామివారు, ముత్తైదు కొడుకులు, మరి అందరూ కుర్ని కులస్తులు ప్రతి ఒక్కరు బాగుంటారు. ఇది దేశంలో ఎక్కడ జరగని కుర్ని కులస్తుల ఆధ్వర్యంలో జరిగే మహా పెద్ద పండుగ ఎమ్మిగనూరులో జరుగుతుంది.
ఇది వాటి ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.